ప్రభుత్వ ఉద్యోగులకి భారీ శుభవార్త అయితే వచ్చేసింది. ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి అయితే రానుంది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన తాజా సమాచారం గురించి పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయొద్దండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ముఖ్యమైన సమాచారం మన ప్రభుత్వ ఉద్యోగులందరికీ చేరుకుంటుంది. మెయిన్ టైటిల్ చూడొచ్చు, ఏప్రిల్ ఒకటి నుంచి ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి మనకి భారీ శుభవార్త అయితే వచ్చింది ఫ్రెండ్స్. ముఖ్యంగా కొత్త ఆదాయ పన్ను చట్టం అమల్లోకి అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త పారాలు అందుబాటులోకి అయితే రానున్నాయి. సో చాలా సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పారాలు రద్దు అయ్యి మనకి కొత్త పారాలు అందుబాటులోకి అయితే రానున్నాయి. భారీ మార్పులు కూడా చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక్కడ నుంచి ఈ పారాల స్థానంలో ఏప్రిల్ ఒకటి నుంచి కొత్తవి రానున్నాయి ఫ్రెండ్స్. సో ముఖ్యంగా IT return దాఖలకు సంబంధించి మనకి అనేక మార్పులు చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. కొత్త ఆదాయ పన్ను చట్టం మనకి సులభంగా ఉంటుంది. ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చేంత వరకు ప్రస్తుతం ఉన్న పారాలు చెల్లుబాటు అవుతాయని చెప్పి ప్రభుత్వం పేర్కొంది. సో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ ఇది ఒక భారీ గుడ్ న్యూస్, ముఖ్యంగా గమనించగలరు. సో దీనికి సంబంధించి అన్ని మార్పులు చేస్తూ మనకి ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి అయితే రానుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగస్తులకి తక్షణమే పన్నెండవ పీఆర్సీని ప్రభుత్వం నియమించి మధ్యంతర భృతి మనకి ప్రకటించాలని చెప్పి రాష్ట్ర జాతీయ ఉపాధ్యాయ పరిషత్ కోరడమే జరిగింది. దీనిపై ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోండి ఫ్రెండ్స్. ఇటువంటి న్యూస్ కొంత సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.